BHAAVATH MEDIA news కి స్వాగతం. రంగారెడ్డి జిల్లా శంషాబాద్ మండల పరిధిలోని గాన్స్మియాగూడ ధర్నాకు దిగారు గ్రామస్తులు. బెంగళూరు జాతీయ రహదారి 44 వద్ద బైఠాయించారు. మహిళలు, వృద్ధులు పెద్ద ఎత్తున రోడ్డుపైకి ప్లకార్డులతో ధర్నా చేపట్టారు. గ్రామస్తులకు ఎలాంటి సమాచారం లేకుండా గ్రామసభ పెట్టినట్లుగా తీర్మానాలు చేశారు. కార్యదర్శిపై వెంటనే కఠిన చర్యలు తీసుకోవాలంటూ గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మా గ్రామం 80% గ్రామీణ ప్రాంతంగా ఉందని, ఎలాంటి అభివృద్ధి జరగలేదని, మా ఊరు పల్లెటూరుగా ఉన్న గ్రామాన్ని గ్రేటర్ హైదరాబాద్లో కలిపితే మాకు చాలా ఇబ్బందులు ఎదురవుతాయని మహిళలు, వృద్ధులు అందరూ వ్యతిరేకిస్తున్నారు. ఒకవేళ మా ఊరిని గ్రేటర్ హైదరాబాద్లో కలిపితే మేం ముందు మందు డబ్బాలతో ఆత్మహత్యలు చేసుకుంటామని కూడా వెనకాడమన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మా గ్రామం పైన దృష్టి పెట్టి మా ఊరిని గ్రామ పంచాయతీగానే ఉంచాలని గ్రామస్తులంతా కోరారు.
ఇప్పుడు ఎవరు చేసారు? పోలీస్ స్టేషన్కు ఫోన్ పోవాలంటే ఊరందరూ మంచిగా ఉండాలనుకున్నాం మేము, కానీ ఇట్లా చేస్తున్నారు అనుకుంటలేం మేము. ఆఫీస్ కాడ మందు డబ్బాలు తెచ్చుకొని తాగుతాం సార్ మేము అందరం కలిసి ఆడు వినడం. ఈ మున్సిపాలిటీలో పడొద్దు మాది ఊరు. మేము దిక్కులేని వాళ్ళం ఉన్నాము. 10 రూపాయల పింఛను పంపిస్తుంది గవర్నమెంట్, అది విని బతుకుతున్నాం మేము. ఈ బిడ్డల పిల్లలు కలిసి ఇట్లా లోపల
కొనసాగించాలి గ్రామాన్ని గ్రామ పంచాయతీగానే, గ్రామ పంచాయతీగానే.
పేరు రజియా బేగం, నేను వివోఏ. నేను ఇక్కడ ట్రాక్టర్ సంఘాలు రాస్తా. 23 తారీఖు మా డాడీ హాస్పిటల్ ఉంటే నేను హాస్పిటల్ ఉన్నా. అసలు గ్రామ సభ కాలేదు, అయినట్టు మా పేర్లు రాశారు. విలేజ్లో తెలియదు కాబట్టి మేము వచ్చినాం అనుకోని మాకు తిడుతురు. అసలు ఎన్ని మాటలు అంటారు అసలు మాకు తెలుసు. అవి ఇది ఇట్లా చేయడం అసలు తప్పు. తక్షణమే వాళ్ళ మీద చర్య తీసుకోవాలి.
మేడం సమాధానం చెప్పాలి మాకు.
మాకు వచ్చి అసలు ఈరోజు సమాధానం చెప్పాలి ఇక్కడ.
పైన వెంటనే చర్య తీసుకోవాలి. గ్రామ కార్యదర్శి పైన వెంటనే చర్య తీసుకోవాలి. గ్రామ ప్రత్యేక అధికారి పైన వెంటనే చర్య తీసుకోవాలి. గ్రామ ప్రత్యేక అధికారి పైన వెంటనే చర్య తీసుకోవాలి. కార్యదర్శి పైన వెంటనే.
మున్సిపాలిటీ వద్దు, మున్సిపాలిటీ వద్దు, మున్సిపాలిటీ వద్దు, మున్సిపాలిటీ వద్దు. న్యాయం చేయాలి మా గ్రామ పంచాయతీకి వెంటనే, న్యాయం చేయాలి మా గ్రామ పంచాయతీకి వెంటనే. స్పందించాలి ఉన్నతాధికారులు వెంటనే, స్పందించాలి ఉన్నతాధికారులు వెంటనే, స్పందించాలి ఉన్నతాధికారులు వెంటనే. మున్సిపాలిటీ వద్దు, చర్య తీసుకోవాలి కార్యదర్శి. We want, we want. న్యాయం చేయాలి మా గ్రామాన్ని, చేయాలి మా గ్రామాన్ని గ్రామ పంచాయతీ
కొనసాగించాలి, కొనసాగించాలి.
మున్సిపాలిటీ వద్దు,
గ్రామ పంచాయతీ
మున్సిపాలిటీ వద్దు.
మేము హైవే మీద పోతలేం సార్, మా విలేజ్ రోడ్ మీదనే అది చేస్తాం. డిస్టర్బ్ చేయలేదు సార్. హైవే దగ్గరికి అసలు హైవే మీద డిస్టర్బ్ చేయలేదు మేము. మేము హైవే మీద అసలు డిస్టర్బ్ చేయలేదు సార్ మేము. ఈ విలేజ్ రోడే కదా సార్, హైవే మీద మేము డిస్టర్బ్ చేస్తాం. మేమే మా ఊరల్లో
లేదు సార్, సార్ ప్లీజ్ రిక్వెస్ట్ సార్, మేము మెలోడీ బంగారు కార్యదర్శి గారు మా ఊర్లో గ్రామ సభ జరగకుండానే
జరిగినట్టు
ఇప్పుడు కూడా మేడం ఊరు అవసరం సార్.
వాళ్ళ మీద ఎవరు చర్య తీసుకోగలేరు సార్.
చర్య తీసుకుంటే ఉన్నత అధికారి రావడం లేదు సార్. ఇలా సార్, ఇలా
మేము అందుకే రోడ్డు మీద ఏం చేస్తలేం కదా సార్, డిస్టర్బ్ చేస్తలేం మేము. అదే సార్.
విలేజ్ వరకే సార్. అందరికీ నమస్కారం. నా పేరు జిల్లా ఆనంద్. నేను గ్యాస్మిగూడ నివాసిని. గత నెల 23వ తారీఖు రోజు మా గ్రామంలో ఇలాంటి గ్రామ సభ జరగలేదు. ఈ యొక్క మా గ్రామంలో గ్రామ సభ జరిగినట్లు మా గ్రామ కార్యదర్శి గారు వరలక్ష్మి గారు మరియు ప్రత్యేక అధికారి వాల్య గారు ఇద్దరు కలిసి మా గ్రామాన్ని మున్సిపాలిటీ విలీనం చేసేందుకు ఒక పత్రాన్ని, బోగస్ పత్రాన్ని సృష్టించడం జరిగింది. మా గ్రామంలో ఎటువంటి వారికి కూడా సమాచారం కూడా లేదు. కావున దయచేసి ఉన్నత అధికారులు వెంటనే స్పందించి గ్యాస్ మీద కూడా ఉన్నటువంటి ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఒక సామాన్య ప్రజలు, నిరుపేద కుటుంబ ప్రజలు మొత్తం కూడా ఒక వ్యవసాయం మీదనే ఆధారపడి జీవనాన్ని కొనసాగిస్తున్నారు. ఈరోజు గ్రామ పంచాయతీ ఉంటేనే ఈరోజు ట్యాక్స్ కట్టని పరిస్థితి ఉన్నది. రేపు మున్సిపాలిటీలో పడితే అనేక రకాల ట్యాక్సులు, విపరీతమైన ట్యాక్సులు ఏ విధంగా కడతామని చెప్పేసి మేము పై అధికారులను అడుగుతా ఉన్నాము. దయచేసి మా గ్రామం పేరు ఇలా లీస్టులు లేకుండా కానీ ఇలా శంకరపురము ఇలా అవుటర్ రింగ్ రోడ్డుకు ఆనుకొని ఒక కిలోమీటర్ వరకు ఇలా శంకరపురం ప్రాంతం ఉన్నది. ఇలా శంకరపురం విలేజ్ని కలపకుండా మా గ్యాస్మీగూడ గ్రామాన్ని ఇలా కావాల్సుకొని ఇలా కలపడం జరిగింది. మేమైతే ఏదైతే మీ గ్రామస్తులము ఒక జేఏసీగా అన్ని రాజకీయ పార్టీలు ఇలా అఖిల పక్షంగా కలిసి ఈ యొక్క నిరసన కార్యక్రమం చేస్తా ఉన్నాము. మా గ్రామాన్ని గ్రామ పంచాయతీగానే కొనసాగించే వరకు మా పోరాటం ఆగదు. ఇలా ప్రాణాలైనా అర్పిస్తాం, మా గ్రామాన్ని కాపాడుకున్నాం మన నినాదంతో మేము ముందుకు సాగుతున్నాం. We want.